ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని పంపిస్తాము నల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు అనకాపల్లి శ్రీ కొనతల రామకృష్ణ గారు రాజానగరం గట్టి బలరామకృష్ణ గారు కాకినాడ వీరలు కొంత నానాజీ గారు పెనాడు శ్రీ నాద మనోహర్ గారి పోటీ చేస్తారు మిగతా పంతొమ్మిది

అశోక్ గారు టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల్ వలస కోన రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం విజయబొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అతిథి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూటి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నజ్వర పాయికరాపేట వంగలపూడి అనిత దర్శపట్నం చింతకాయల పాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనబర్తి నల్లుమెల్లి రామకృష్ణారెడ్డి మమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుం జోగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కోలికపూడు శ్రీనివాస్ నూజివీడు కొలుసు పారసార్ది గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత వెంకటకృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామరు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పన్నూర్ బూలిపాళ్ళ నరేంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనుగంధ సత్యప్రసాద్ నాపట్ల వేగేసిన నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంటి బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడెం గూడూరు కృష్ణ బాబు పరచూర్ ఏడూరి సాంబశివరావు అద్దంకి గొట్టిపాటి రేవికుమార్ సంతాంజులపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోలు తామర్జల జనార్దన్ జనార్దన్ రావు కొండేపి శ్రీ బాల స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు పాసం సునీల్ కుమార్ సూడూర్పేట నెందుల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ कड़पा माधव रेड्डी, रायचोटी चोटी मंडापली, राम प्रसाद रेड्डी, बुलिवंदला मर रेड्डी, रविनाथ रेड्डी, मायुबकुर पट्टा सुधाकर यादव, आलगट्टा बोमा अखिल प्रिया रेड्डी, श्री सैलम बुद्धा राशि कर रेड्डी, कर्नोल के.जी भरत, पांडियम गौरी चरिता रेड्डी, नंदियार एनएमडी फरोख, बनगानपली बीसी जनार्दन ज డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పత్తికొండ శ్యాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయగుర్ కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అశ్విత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణశ్రీ కళ్యాణ్దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకసిర కేఎంఈ సునీల్ కుమార్ హిందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తమ్మళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీనేర్ ముల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గారి భానుప్రకాష్ గంగాధర్ నెల్లూరు డాక్టర్ విఎం థామస్ చిత్తూరు గుడిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో ఇవి టోటల్గా నైంటీ ఫోర్ నేమ్స్ ఈరోజు మేము రిలీజ్ చేసాం వారు వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడే ఐదు పేర్లు వారు రిలీజ్ చేశారు